హల్లెలూయా. మన దేవుడు ఎంత మంచోడో తెలుసా? ఈరోజు మనుషుల దగ్గర సమయాన్ని, గడియలను, రోజులను, నీ ఆయుష్ను, నీ వయస్సును అంత వృధా చేసి వీడి కొరక ఇన్ని రోజులు, ఈమె కొరక ఇన్ని రోజులు ఇంత వెట్టి సాకిరి చేసింది, ఇంతగా కష్టపడింది, ఇంతగా ప్రయాసపడింది, ఇంతగా నేను సమయాన్ని హెచ్చించింది వీని కొరక. కష్టమైతే వదిలిపెట్టేసే వాని కొరక, బాధ అయితే వదిలిపెట్టేసే వాని కొరక, అనారోగ్యమైతే వదిలిపెట్టేసే వాని కొరక అని నువ్వు బాధపడే రోజులు నీ జీవితంలో చాలా ఉండొచ్చు. వయసున్నంత వరకు నీ మీద దృష్టి నిలిపినవాడు వయసు దాటిపోయిన తర్వాత పక్కన పెట్టేసేవారు ఉంటారు. ఆరోగ్యం ఉన్నంత వరకు నిన్ను వాడుకునేవారు అనారోగ్య పాలైపోతే వదిలిపెట్టేస్తారు. జ్ఞానం ఉన్నంత వరకు నిన్ను ఉపయోగించుకున్నవారు జ్ఞానాన్ని కోల్పోయినప్పుడు నిన్ను పక్కన పెడేస్తారు. మనిషి యొక్క సహజం అది. కానీ ప్రభు దగ్గర నువ్వు గడపగలిగితే, ఆయన కొరకు నీవు తీర్మానము చేసుకొని ఒక సమర్పణలో కానీ నిలవబడగలిగితే, నువ్వు ఆరోగ్యం ఉన్నప్పుడే ప్రభుకి కావాలనుకోడు. నువ్వు అనారోగ్య విషయంలో కూడా నీ ఆరోగ్యాన్ని పట్టించుకునే నాథుడు ఈ రాత్రి ప్రకటించబడుతున్న యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే. హల్లెలూయా.